మీతో ముందు మాట్లాడినప్పుడు నాకు ఫస్ట్ మీ సినిమాలో ఏదైనా చూసినా మాకు వచ్చే డైలాగ్ ఏంటంటే
మా హీరో నైజాం కలిసినంత లేదురా మీ హీరో బతుకు.
ఫ్యాన్స్‌ని మనం ఎలా ఉంటారు?
అవును.
ఏంటి? అని చెప్పే క్యారెక్టర్ ఇది.
అవును. నాకు ఇప్పుడు పథకం ప్రకారం అనే మూవీ కాన్సెప్ట్లో చాలా పకడ్బందీగా కాన్సెప్ట్ పెట్టారన్న. నాకు ఆ- ఆ కాన్సెప్ట్ గుర్తొస్తే నాకు డైలాగ్ గుర్తొస్తుంది, దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే పదివేలు జాకుపాటు అన్నట్టు ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏ హీరో అంటే ఇష్టం? అలాంటి ఫ్యాన్ బాయ్ క్యారెక్టర్ ఉంటే మీరు ఎవరికి ఫ్యాన్ ఎక్కువ? హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. నా పేరు కూడా సాయి, సాయి వర్సెస్ సాయి అనమాట.
అవునా? <laughs>
సో ఏంటంటే మీతో ముందు మాట్లాడినప్పుడు నాకు ఫస్ట్ మీ సినిమాలో ఏదైనా చూసినా మాకు వచ్చే డైలాగ్ ఏంటంటే మా హీరో నైజాం కలెక్షన్ అంత ఉందేరా మీ హీరో బతుకు అన్నారు ఒక డైలాగ్ అంటారు సారా.
అవును. ఆ! అవును.
నాకు అదే గుర్తొస్తాను నిజంగా. అండ్ మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఆ క్యారెక్టర్ చేసినప్పుడు? నేనింతే సినిమాలో ఒక ఫ్యాన్ బాయ్ మాస్ క్యారెక్టర్ చేశారు కదా, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును. అవును. ఆహ్, అంటే 'నేనింతే' అనే సినిమాలో ఇదొక్కటే పబ్లిక్ క్యారెక్టర్ కదా!
అవునవునవునన్న, అవును
అంటే ఫ్యాన్స్‌ని మనం ఎలా ఉంటారు?
అవును అవును.
ఏంటి? అని చెప్పే క్యారెక్టర్ ఇది. ఆహ్, ఫస్ట్ అన్నయ్య ఇందులో ఒక క్యారెక్టర్ ఉంది. నీకు చెప్తాను. బావుంటది. నచ్చితే చేయన్నారు.
ఓకే, అదే కదా.
నీకు నచ్చడం ఏంటి సినిమా? ఇప్పటి వరకు అది నాకు గుర్తుండిపోయే క్యారెక్టర్ అయింది.
ఇప్పటికీ ఏదన్నా స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే ట్విట్టర్లో ఫస్ట్ వచ్చే మేము ఇదే అన్న, మా హీరో బతుకని ఉందారా మీ హీరో బతుకని ఒకటి ఉంటుంది.
అవును.
సో అలా అనమాట. నాకు ఇప్పుడు పథకం ప్రకారం అనే మూవీ కాన్సెప్ట్లో చాలా పకడ్బందీగా కాన్సెప్ట్ పెట్టారన్న. నాకు ఆ- ఆ కాన్సెప్ట్ గుర్తొస్తే నాకు డైలాగ్ గుర్తొస్తుంది, దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే పదివేలు జాకుపాటు అన్నట్టు ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఐడియా ఎలా వచ్చింది మీకు? అంటే ఇలా విలన్ గెస్ట్ చేస్తే పదివేలు ఇస్తామని చెప్పారు కదా, మీకు ఎలా వచ్చింది ఐడియా?
ఆ! కానీ డైరెక్టర్స్ ఎప్పుడూ అనుకున్నదే.
ఓకే.
ఆహ్, ఇప్పుడు తర్వాత మన పీఆర్‌ఓ పుల్లగుం చిన్నారాయణ గారికి అది చెప్పాం. ఆయన సినిమా చూశాడు. ఆయన అదే మూడ్‌లో ఉన్నారు.
ఓకే అన్న.
సో, నేను ఏదైతే ఫీల్ అయ్యానో అలాగే వెళ్దాం అని ఆయన దీన్ని పట్టుకొని ఉన్నారు. సో, అందుకనే ఆ పుల్లగుం చిన్నారాయణ గారు ఇచ్చిందే పట్టుకుంటే పదివేలు అనేది ఆయనే ఇచ్చాడు.
ఓకే ఓకే ఓకే.
ఇచ్చి ఇంక అక్కడి నుంచి మేము పట్టుకొని వెళ్ళాం అంతే.
అస్సలు ఇంక మామూలుగా లేదు అయితే.
సినిమాలో ఆ స్ట్రెంత్ ఉందిలే స్క్రీన్ ప్లే.
నిజంగా చెప్పాలంటే మీ సినిమా ఇప్పుడు చాలా ప్రమోట్ అయిందన్న. అందరి అందరికీ ఆలోచన వచ్చిందనమాట, ఏంటి పదివేలు ఏంటి విలన్ కనిపెట్టలేము అంతలా ఉంటుందా అని చెప్పి అందరికీ బజ్ అనేది క్రియేట్ అయిందనమాట.
నిజమే. నిజమే.
నిజంగా ఐడియా చాలా వర్కౌట్ అయిందన్న.
మంచి ఐడియా. అవును.
అండ్ అలాగే ఇంకోటి, ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణించాలంటే చాలామంది ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోద్ది అనుకుంటారు, కానీ ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంటారు. అంటే మీకు బ్యాక్గ్రౌండ్ పూరి గారు మీ సొంత అన్నయ్య, అలాంటి ఆయన పక్కన ఉండగా కూడా మీరు కొంచెం ఇంకా వెనకబడుతున్నారు ఏంటి? ఇంకా చాలా సినిమాలు తీయాలి, మీరు ఎందుకు తీయట్లేదు అసలు ఇంకా?
లేదు లేదు వెనకబడలేదు. ఆవకాయ అంటే అదృష్టం కూడా, ఈ రెండు మర్చిపోదాం.
మ్మ్. ఓకే.
ఆవగింజంత అదృష్టం అంటారు కానీ నేను నేను దాన్ని నమ్మను.
ఆ. ఓకే అన్న.
అదృష్టం అంటే ఇప్పుడు ఒకరు సక్సెస్ అయ్యారనుకో దాన్ని అదృష్టం అంటారు. లేదు, దాని వెనక చాలా చాలా కష్టపడి ఉంటారు వాళ్ళు.
మ్మ్. నిజమే అన్న, కరెక్ట్.
ఉరకన వచ్చేది నైట్ నైట్కి అయిపోం.
అవును.
నైట్ శుక్రవారం మన సక్సెస్ వచ్చిందంటే దాని ముందు కష్టపడి ఉంటాం.
మ్మ్. అవునన్న.
ఆ ఒక్క ఆవగింజంత అదృష్టం అంటే దానికి ముందు కష్టం ఉంటుంది.
అవును.
కాబట్టి అది నేను నమ్మను.
ఓకే అన్న.
కాబట్టి నేనేంటంటే నిజంగానే నాది లేట్ అవుతుంది, బట్ మనం పని చేయాలి, నేను పని చేసుకుంటూ వెళ్తున్నా, చూద్దాం.
మ్మ్. అదే ఇక నుంచి మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా స్టోరీస్ లైనప్ ఉందన్న.
అదే అన్నాను. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ సినిమా మనకి
మ్మ్.
అంటే మనకి బాగా ప్లస్ పై ప్లస్ అయిందనుకో, అంటే సక్సెస్ అయిందనుకో, డెఫినెట్గా మనకి లైనప్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదనుకో మళ్ళీ మన మన జర్నీలో కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళతో సినిమా అది.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఒక చిన్న rapidfire అన్న మీతో. ఏంటంటే ఇప్పుడు డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారున్నారు. ఎస్ఎస్ రాజమౌళి గారున్నారు. ఇద్దరు ఒకేసారి వచ్చి మీకు కథ చెప్పారు. ఎవరికి ఓకే చెప్తారు?
వద్దులే భయ్య, ఇవన్నీ వద్దులే భయ్య, వద్దులే వద్దులే బాగోదులే ఇవన్నీ.
వద్దు చెప్పాలన్నా మీరు. మీరు ఎవరికి ఓకే చెప్తారు? మీరు స్ట్రెయిట్ ఫార్వర్డ్ అని అన్నాను నేను చాలా.
అదే ఉన్నాను అలాగని చెప్పి నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్ లేకుండా వంకర టింకర క్వశ్చన్ వేస్తాడు కదా, ఉంటాయి.
ఆ! ఆ! సరే. ఆ! చెప్పండి.
నేను
ఇద్దరికి ఓకే చెప్పేయండి పోనీ. ఒకళ్ళు సినిమా అయిన తర్వాత ఒకళ్ళు చేయండి పోనీ ఏముంది.
కాదు, నేను ఆలోచనలే పెట్టుకోలేదు.
ఆ! ఓకే.
ఫస్ట్ అసలు మన గొడవ ఏంటి, మనకు వచ్చే డైరెక్టర్ ఎవరు, సో మనం మనం మన మన మనల్ని అప్రూవ్ చేయ డైరెక్టరే నాకు పూరి జగన్నాథ్, రాజమౌళి, అంతే.
ఓకే. ఓకే. ఆ! ఓకే అన్న డన్. <chuckles> ఇంకోటి మల్టీ స్టారర్ చేస్తే ఆకాష్ పూరి గారితో చేస్తారా? రవితేజ గారితో చేస్తారా?
ఇద్దరితో చేస్తాను.
ఓహో! ఒకళ్ళు పేరు చెప్పండన్న. rapidfire అనేది పికప్ వన్ ఒక వన్ ఆర్ టూ ఆ!
ఒక్కటేనా?
ఒక్కటే.
ఆ రవితేజ గారితో చేసిన కదా, ఆకాష్తో చేస్తా.
ఓకే. డన్. నచ్చిన మూవీ అన్న మన పూరి గారి డైరెక్షన్‌లో వచ్చిన మూవీలో 'పైసా వసూలు' ఇష్టమా? మీకు లేకపోతే 'ఇస్మార్ట్ శంకర్' ఇష్టమా?
రెండు ఇష్టం,
అన్నా నేను చెప్పాను. ఒక్కటి ఆన్సరే చెప్పాలన్నా మీరు.
రెండు ఇష్టం
Last call on your dial list అన్న. లాస్ట్ ఎవరికి కాల్ చేశారు?
మా వైఫ్కి.
ఓకే. డన్. గూగుల్‌లో లాస్ట్ ఏం సెర్చ్ చేశారు? ప్రూఫ్ కూడా చూపిస్తారా ఏంటి?
లేదు లేదు, అంటే ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ అంటే ఇప్పుడు నిన్న అప్లోడ్ అయింది మనకు తెలియదు కదా, సో అది ఏమన్నా అప్లోడ్ అయిందా అన్నది చూసి చూసా ఇందాక, అంతే.
వద్దా? హ్మ్. హ్మ్. ఓకే. ఇంకోటేంటంటే 'నేనింతే' సినిమాలో ఒక మాస్ ఫ్యాన్ బాయ్ క్యారెక్టర్ చేశారు మీరు. అలాగే రియల్ లైఫ్‌లో మాస్ ఫ్యాన్ బాయ్ ఎవరికి మీరసల? ఏ హీరో అంటే ఇష్టం మీకు?
నేను ఇంతేలోనా
'నేనింతలో' కాదు. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో అన్న. ఏ హీరో అంటే ఇష్టం? అలాంటి ఫ్యాన్ బాయ్ క్యారెక్టర్ ఉంటే మీరు ఎవరికి ఫ్యాన్ ఎక్కువ? హ్మ్.
ఫ్యాన్ నాకు నేను
బయట. మీకు మీరేనా? నైస్ అన్న. సెల్యూట్. <chuckles> పూరి గారంటే మాలాంటి వాళ్ళకి చాలా ఇన్‌స్పిరేషన్ అన్న. మీరు డైలీ లైఫ్‌లో ఆయన చూస్తూ ఉంటారు. ఆయనతో మాట్లాడుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్ ఏముంటాయి నార్మల్‌గా? మూవీస్ గురించి మాట్లాడుకుంటారా అసల?
మాట్లాడుకుంటాం. అంటే నేను చేస్తున్న మూవీ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తా.
ఓకే. ఓకే.
అలా అన్నప్పుడు మొన్న ట్రైలర్ పంపించాను, అది ఉంటుంది.
హ్మ్. ఓకే అన్న.
లేదు నాకు ఏదైనా అవసరం అనుకోండి, అంటే ఏదైనా సజె ఏదో నాకు అవసరమైనప్పుడు అప్పుడు నేను కాల్ చేస్తాను.
హ్మ్. ఓకే. ఏదన్నా స్టోరీస్‌లో సజెషన్స్ తీసుకుంటారా అన్న మీరు?
ఈ ఈ మధ్య అయితే ఆ సజెషన్ ఈ మధ్య అయితే లేదు, ఎందుకంటే ఓకే ఎవరు గొడవలా ఉంది కదా.
ఓకే. అదే అన్న. అదే. అండ్ ఇంకోటి పూరి జగన్నాథ్ గారు లాక్‌డౌన్‌లో పాడ్‌కాస్ట్‌లు స్టార్ట్ చేశారు.
అవును,
ఆ పాడ్‌కాస్ట్‌లు అన్నా నిజంగా మీరు నమ్మరు. జిమ్‌లో చేసేవాళ్ళందరికీ మోటివేషన్ వేరే సాంగ్స్ కాదన్న మాటలే. ఇంకా వెయిట్లు ఇంకా లేపుతున్నారు ఇంకా. మీరు ఆ పాడ్‌కాస్ట్‌లు ఫాలో అవుతారా?
ఫాలో అవుతా, విన్నా కదా అన్నీ విన్నా.
ఓకే. మీరు ఆకాష్ గారు కలిసి ఏదన్నా సినిమా చేయబోతున్నారా? చేసే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు అలా అలా అలాంటిది ఏమీ మనం అనుకోలే అనుకోలే.
ఓకే. అండ్ ఇంకోటి ఇప్పుడు ఇప్పుడొచ్చిన సినిమా 'పథకం ప్రకారం' చాలా మంచి హిట్ అవ్వాలని, మీకు ఇంకా ఈ లైనప్ చాలా చాలా మూవీస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. అండ్ అలాగే ఆకాష్ పూరి గారికి, పూరి జగన్నాథ్ గారికి కూడా మంచి కమ్‌బ్యాక్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best అన్న.
Thank you భయ్యా.